చాలామంది ఉదయం పూజ చేసేటప్పుడు రుద్రాక్షమాలను ధరిస్తూ ఉంటారు. ఆ విధంగా ధరించిన ఆ రుద్రాక్షమాలను రాత్రి పడుకునేటప్పుడు ధరించి పడుకోవచ్చా, లేకపోతే పడుకునే ముందు ఆ రుద్రాక్షను తీసి బయట పెట్టాలా అనే దానికి ఆలోచిస్తూ ఉంటారు. అత్యంత పవిత్రమైన మంత్రశక్తితో కూడుకున్న రుద్రాక్షను పూజ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వాడుతూ ఉంటారు. సాక్షాత్తు ఆ మహాశివుని యొక్క కన్నీళ్ల నుంచి వచ్చిన నీటి బిందు నుంచే Rudraksha ఆవిర్భవించిందని అంటారు. ఈ రోజుల్లో మనం ఉదయం లేచి చూస్తున్న దగ్గర నుంచి సాయంత్రం పడుకునేటంత వరకు ప్రతిరోజు ఏదో ఒక టీవీలో దేవుని యొక్క కార్యక్రమాల్లో ఈ రుద్రాక్షల గురించి ప్రస్తావిస్తూనే ఉంటారు. మన దైనందిన జీవితంలో ప్రతిరోజు జరిగే అనర్థాల నుంచి ఈ రుద్రాక్షలు ధరించడం వల్ల ఎన్నో సమస్యల్ని ఈ Rudraksha దూరం చేస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అటువంటి రుద్రాక్షలు పడుకునేటప్పుడు చాలామంది ధరించే పడుకుంటారు, కొంతమంది తీసివేస్తుంటారు. కొంతమంది ఈ రుద్రాక్షను తీసివేయాల్సిన అవసరం లేదని అలాగే పడుకోవచ్చని వాదిస్తూ ఉంటారు. అయితే చాలా మంది మాత్రం పడుకునేటప్పుడు రుద్రాక్షను తీసి పక్కన పెట్టి పడుకోవడం మంచిదని చాలా ఎక్కువ మంది విశ్వసిస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలను మీరు పరిశీలిస్తే రుద్రాక్షను పడుకునేటప్పుడు తీసివేసి పడుకోవడం మంచి విషయం అని మీకే అర్థమవుతుంది. రుద్రాక్షల్లో ఉన్న శక్తిని నశింపజేసే అవకాశం మీ కలలకు ఉంటుంది. చాలామంది పడుకునేటప్పుడు వారి యొక్క కలల్లో శృంగారానికి, స్త్రీలకు సంబంధించిన ఎన్నో కలలు వస్తుంటాయి. ఆ సందర్భాల్లో వాళ్ళకు తెలియకుండానే అపవిత్రులవుతూ ఉంటారు. ఇటువంటి కలలు వచ్చేటప్పుడు ఆ వ్యక్తి ధరించిన రుద్రాక్షలు కూడా అపవిత్రమైనట్లే భావించాలి. అలాగే స్త్రీలతో శృంగారంలో పాల్గొన్నప్పుడు కూడా మీరు రుద్రాక్షలను ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. కాబట్టి రుద్రాక్షను మీ ఇంటిలోని పూజ గదిలోనే భద్రపరచాలి. ఎవరైతే రుద్రాక్షలు ధరిస్తారో వాళ్ళు చాలా పవిత్రంగా ఉండాలి. మీరు చేయబోయే పనుల్లో మీకు అవగాహన ఉండాలి. మీకు తెలియకుండా మీరు ఏదైనా చెడు చేయాలనుకున్నప్పుడు కూడా ఆ పని చేయకుండా నియంత్రించుకోగల సామర్థ్యం మీకు ఉండాలి. ఈ విధంగా మీరు ఉదయం పూట పాప పనులు చేయకుండా నియంత్రించుకోగలిగిన రాత్రి పడుకునేటప్పుడు మాత్రం మీకు కలలో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు కొన్నిసార్లు పగ, మోహం, అసూయ, దురాశ వంటి చెడు ఆలోచనలు కూడా మీకు కల్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు రుద్రాక్షలు ధరించి పడుకున్నారంటే ఆ Rudraksha యొక్క శక్తిని ఇలాంటి ఆలోచనలు నశింపజేస్తాయి. ఆ Rudraksha యొక్క పవిత్రతను కూడా పోగొడుతుంటాయి. Rudraksha యొక్క ముఖాలు చాలా పదునుగా ఉంటాయి. అవి వేసుకుని పడుకోవడం వల్ల అటువంటి పదునైన Rudraksha యొక్క ముఖాలు మీ శరీరానికి తగిలి మీ చర్మానికి హాని కూడా కలిగించవచ్చు. అలాగే మీరు పడుకునేటప్పుడు మీ శరీరం యొక్క బరువు పూర్తిగా రుద్రాక్షపై పడడం వల్ల రుద్రాక్షల యొక్క రూపం కూడా కొంతవరకు అరిగిపోయి దెబ్బతినవచ్చు.
అలాగే మీరు ఎవరికైనా అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు, శ్మశానానికి కూడా వెళ్ళేటప్పుడు రుద్రాక్షలను మీ శరీరం నుంచి తీసి ఇంట్లో పూజ గదిలో పెట్టి వెళ్ళాలి. ఆ తర్వాత అంత్యక్రియల నుంచి వచ్చిన తర్వాత ఇంటికి రాగానే తలస్నానం చేసి ఆ తర్వాతనే రుద్రాక్షలను ధరించాల్సి ఉంటుంది. రుద్రాక్షను ధరించేటప్పుడు ముందు మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. ఆ తర్వాతనే రుద్రాక్షని ధరించాలి. రుద్రాక్షని ధరించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని, మద్యపానాన్ని అస్సలు ముట్టకూడదు. ఒకవేళ మీరు అటువంటివి ఏవైనా తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఆ ఒక్కరోజుకు రుద్రాక్షను తీసివేసి పూజ మందిరంలో పెట్టాలి. ఆ మరునాడు స్నానం చేసిన తర్వాతనే మంత్రం జపించి రుద్రాక్షని మీరు ధరించాల్సి ఉంటుంది. ఎవరైతే అత్యంత కఠినంగా బ్రహ్మచర్యం పాటిస్తారో, స్త్రీలకు కుటుంబానికి దూరంగా ఉంటారో అలాంటి వారు మాత్రమే నిద్రలో కూడా ఈ రుద్రాక్షను ధరించి పడుకుంటే ఎటువంటి అశుభం కలగదు. అలాగే రుద్రాక్షను ధరించిన వారు మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండాలి. రుద్రాక్షలు ధరించిన వారు ఎవరిని కూడా శారీరకంగా కానీ మానసికంగా కానీ మాటలతో ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే ఎవరైతే ఈ రుద్రాక్షలు ధరిస్తారో, ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఉంటారో వారిలోని ఆలోచనల ప్రభావం సాధారణ వ్యక్తుడి యొక్క ఆలోచన ప్రభావం కంటే చాలా ఎక్కువగా మహోన్నతంగా ఉంటుంది. మీరు రుద్రాక్షలు వేసుకుని ఎవరికైనా హాని తలపెట్టేటట్లు మీరు ఆలోచిస్తే వారితో పాటు మీకు కూడా చెడు కలుగుతున్నట్టు అర్థం చేసుకోవాలి. ఎవరైతే రుద్రాక్షలు ధరించి మంత్రాలు జపించి కఠినమైన నియమాలు పాటిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి కొన్ని శక్తులు కూడా వస్తుంటాయంట. అలాంటి శక్తుల్ని ఆ రుద్రాక్షలు ధరించడం ద్వారా వచ్చేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాటిని దుర్వినియోగం చేయకూడదు. ఇతరులకు హాని తలపెట్టేందుకు మీరు మీ శక్తులను అస్సలు ఉపయోగించకూడదు. వీటన్నిటి బట్టి చూస్తే చాలామంది పడుకున్న తర్వాత వాళ్ళ మనసు పైన, ఆలోచనలపైన పట్టు ఉండదు కాబట్టి వాళ్ళు ఏవేవో ఆలోచిస్తారు. కాబట్టి పడుకునేటప్పుడు రుద్రాక్షలు ధరించడం వల్ల ఆ పనుల వల్ల రుద్రాక్షలు కూడా తమ పవిత్రతను, ప్రభావాన్ని కోల్పోతాయి. కాబట్టి పడుకునేటప్పుడు రుద్రాక్షలను తీసి పక్కన పెట్టిన తర్వాతే పడుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.